అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈసారి 10వ తరగతి 1 నుంచి 9వ తరగతి వరకు గణితం పుస్తకంలో కొన్ని రకాలైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం ఆరంభంలోనే పుస్తకాల పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే గతంలో ఉన్న సిలబస్కు అదనంగా కొన్ని అంశాలు మాత్రం చేరుస్తూ ఉన్నారు. 1 నుంచి 9వ తరగతి వరకు గణితం పుస్తకంలో అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ నడుస్తుండటంతో ఏఐ మేళవింపుతో కొన్ని పాఠ్యాంశాలు, దీని విషయంలో టీచర్లకు ముందే శిక్షణ, బోధనలో క్రమశిక్షణ, తర్వాత లెక్కల పుస్తకం మారబోతుంది. 2025-26 విద్యా సంవత్సరం నుంచే 1 నుంచి 9వ తరగతి వరకు గణితంలో కొత్త అధ్యాయాలు, కొత్త చాప్టర్స్ రాబోతున్నాయి. State Council for Education Research SCERT ఇప్పటికే సిలబస్ తయారు చేసింది. తాజా పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశామని అధికారులు తెలిపారు. మార్పులు చేసిన చాప్టర్ల బ్లూ ప్రింట్ను అధికారులు అనేక కోణాల్లో పరిశీలించారు. పారిశ్రామిక విద్యావేత్తలతో చర్చించారు. ఉపాధ్యాయ సంఘాల సూచనలు తీసుకున్నారు. అయితే పాఠ్యాంశాలు కఠినంగా ఉండొద్దని విద్యారంగ నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని స్వల్ప మార్పులు చేశారు. మారిన చాప్టర్లతో పాఠ్యపుస్తకాలు పంపిణీ అవుతాయని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ప్రస్తుతం ఏఐ అనేది టెక్నాలజీ నడుస్తుంది కాబట్టి దానికి ఎక్కువగా ఆ లాంగ్వేజ్కు ప్రాధాన్యం ఇచ్చి గణితంలో అనేక చాప్టర్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను జోడిస్తున్నారు. ఇప్పటికీ గణితంలో మూస పద్ధతిలోనే లెక్కలు ఉంటాయి. ఆల్జిబ్రా అర్థం కాని విద్యార్థులు ఉన్నారు. ఇందులో కొన్ని లెక్కలు సూత్రాలతో మిళితమై ఉంటాయి. వాస్తవానికి ఈ తరహా సూత్రాల వాడకం పూర్తిగా మారిపోయింది. ఏఐ ఆధారిత టెక్నాలజీ గణిత శాస్త్ర పునాదిని నిర్దేశిస్తుంది. ఈ కారణంగా లెర్నింగ్ మాడ్యూల్స్లో కీలకమైన లెక్కలను ఏఐ పరిధిలోకి తెస్తున్నారు. ఇది విద్యార్థుల ఆసక్తిని పెంచుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ ఫార్ములాస్ అంటే సూత్రాల స్థానంలో ఏఐ భాషా నిర్మాణానికి సంబంధించిన సాంకేతికత కోడింగ్ ఉండబోతుంది. ప్రాథమిక తరగతుల్లో సాధారణ భాషగా ఏఐ లెక్కలు ఉంటాయని అధికారులు తెలిపారు. 7వ తరగతి నుంచి 9వ తరగతికి వచ్చేసరికి విద్యార్థి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన క్యాలిక్యులేషన్స్ను చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు విద్యార్థి ఏఐ టెక్నాలజీలో వాడే భాషకు సంబంధించిన సైద్ధాంతిక గణిత విభాగాన్ని పరిచయం చేస్తారు. దీనివల్ల ఇంజనీరింగ్కి వచ్చేసరికి విద్యార్థికి ఏఐపై పూర్తి అవగాహన వస్తుందని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు.
దీనిపై టీచర్లకు కూడా శిక్షణ, క్యూఆర్ కోడ్ తప్పనిసరిగా తెలుస్తూ ఉంది. ఏఐపై ముందుగా టీచర్లకు ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. రాష్ట్ర స్థాయిలో కోఆర్డినేటర్లు ఎంపిక చేసి ఈ ప్రక్రియ పూర్తి చేస్తారు. ఏఐ ఆధారిత సాఫ్ట్వేర్ నిపుణులు ఇందులో భాగస్వామ్యం చేయాలని నిర్ణయించారు. మారిన సిలబస్లో ఏఐ లెక్కల తీరు, వాటిని అర్థం చేసుకునే విధానం, క్యాలిక్యులేషన్లో సరైన జవాబు రాబట్టే తీరును ఈ శిక్షణలో బోధిస్తారు. ముఖ్యంగా మ్యాథ్స్ టీచర్లకు ముందుగా శిక్షణ ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో కీలకమైన లాంగ్వేజ్ మాడ్యూల్స్ను నేర్పిస్తారు. వీరంతా పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి టీచర్ల వరకు శిక్షణ ఇవ్వాలని ప్రతిపాదించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠ్యపుస్తకాలపై క్యూఆర్ కోడ్ను ప్రవేశపెడుతున్నారు. పుస్తకాలు ఇతర మార్గాల్లో పక్కదారి పట్టకుండా ఈ విధానం అనుసరిస్తున్నట్లు అధికారులు తెలిపారు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే పుస్తకం పూర్తి వివరాలు తెలుసుకోవచ్చని అధికారులు చెబుతూ ఉన్నారు. ఇదండి ఈ విధంగా గణితంలో 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు గణిత పుస్తకంలో మాత్రం కొన్ని అధ్యాయాలు, తర్వాత ఏ టెక్నాలజీకి సంబంధించినటువంటి లెక్కలు ఇవన్నీ కూడా ఇప్పటి నుంచో మార్పులు చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు దీర్ఘకాలికంగా ఎటువంటి ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఇవి ప్రవేశపెడుతూ ఉన్నారు. ధన్యవాదములు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.